Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా అటుకుల లడ్డు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఈ కృష్ణాష్టమికి ఇలాగా చిన్ని కృష్ణయ్యకు ఎంతో ఇష్టమైన అటుకులతోటి ఇలాగా చక్కగా అటుకుల లడ్డు చేసి పెట్టండి నైవేద్యంగా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మెత్తగా మంచిగా పౌడర్ లాగా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు కూడా నెయ్యి వేసుకుని దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని ఒకసారి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగ మనం చక్కగా కలుపుకుంటూ నేతిలో వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వేగిపోయాయి. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు కూడా ఫుల్ కప్పు ఒక కప్పు వరకు కూడా ఇక్కడ నేను అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకులను కూడా ఇలాగ నేతిలో వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అటుకులను ఇలాగ చక్కగా చేత్తోటి నలిపితే మనకి చక్కగా పొడిలాగా రావాలండి. ఇక అలాంటి టైంలో తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం కొబ్బరి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక కొబ్బరి పొడి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి పొడి వేసుకొని కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగ ఫ్రై అయిపోయినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక ఇలాంటప్పుడు తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అటుకులను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకోవాలండి. వేసుకొని చక్కగా మెత్తగా పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇక దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. అలాగే ఇక్కడ మనం అటుకులు ఒక కప్పు తీసుకున్నాం కదా, అందుకోసం అనేసి ఒక హాఫ్ కప్పు వరకు కూడా బెల్లం తురుము వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా చేత్తోటి ఇలాగ బెల్లాన్ని మంచిగా నలుపుకుంటూ మనం కలుపుకోవాలండి.
తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మెత్తగా మనకి బెల్లం అనేది మంచిగా కరిగిపోతుందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు ఇవి ఉన్నాయి కదండి, ఇక అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా చేతితోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ చేయటం వల్ల చక్కగా కొబ్బరి మనం వేసాం కదా పచ్చి కొబ్బరి, అందులోనే ఆయిల్ రిలీజ్ అవుతుందండి. చక్కగా మనం లడ్డూలు చేసుకోవటానికి చక్కగా మంచిగా వస్తుంది. అలాగే కొంచెం ఒక స్పూన్ వరకు కూడా నెయ్యి వేసుకున్నానండి. వేసుకొని చక్కగా మొత్తం కూడా ఇలాగ కలిపేసి చూస్తున్నారు కదా, మనకి లడ్డూలు రెడీ అయిపోయాయి, అటుకుల లడ్డు. ఇలాగ లడ్డూలన్నిటిని కూడా చుట్టేసుకొని చక్కగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఇలాగ చేసి కృష్ణయ్యకు నైవేద్యంగా పెట్టండి. వితిన్ టెన్ మినిట్స్లో ఇలాగ ఎమ్మీగా అలాగే హెల్దీ లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.